ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భాన మాకు పెద్ద ఎత్తున మేము రాగానే పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా అక్క చెల్లెళ్ళు బోనాలతో, అదేవిధంగా మీరు ఘన స్వాగతం పలికిండ్రు.
అరే లైట్ బంద్ చేయరా సార్ చెప్తాను.
మిమ్మల్ని తప్పకుండా అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నా. ఈరోజు మా అక్క చెల్లెళ్ళను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పావులా వడ్డీకి ఇస్తే ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని మన ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మీ అందరిని ఇక్కడ ఆహ్వానించింది అనేటువంటిది తెలియపరుస్తూ, ఈనాటి ఈ కార్యక్రమం మీ అందరికీ ఒక ఉత్తేజం తెచ్చి ఏదైతే మిమ్మల్ని కోటీశ్వరులను చేయాలని మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన జరుగుతున్న సందర్భంలో మీ అందరికీ కోటీశ్వరులు కావాలనేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని మన ప్రభుత్వం పెట్టుకొని మనందరినీ ఉత్తేజపరుస్తున్నటువంటి ఈ శుభ సందర్భం అని చెప్పి ఈ సంబరాలు జరుపుతున్నటువంటి సందర్భం. మరి ఈ సందర్భానికి మనందరం వేదిక మీద ఉన్నటువంటి ఈనాడు మన పి పిడిడిఆర్డి శ్రీలత శ్రీ శ్రీలత గారు శ్రీలత గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి డిపిఎం గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గురునాథ్ రెడ్డి గారు, మండల ఎంపీడీఓలు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మండల మహిళా సమాఖ్య అధ్యక్షులు, నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే తెలంగాణ సంపదను తెలంగాణ పేద ప్రజలకు ఇవ్వాలని పోరాడి మనందరం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఆ రోజు ధనిక తెలంగాణగా ఉంటే పది సంవత్సరాల్లో అప్పుల తెలంగాణగా మార్చింది. అప్పుల తెలంగాణలో అప్పు, వడ్డీ, మిత్తి అన్ని మనమే కట్టాలి.
అవి సందర్భంగా మనం చేస్తున్నాం. ఏ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు తీసుకున్నా ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీలో మహిళలకు మనం ఇది చేస్తే బాగుంటుంది, ఈ రాష్ట్రంలో ఏమి చేస్తే బాగుంటుందని ప్రతిదీ మాట్లాడుతూ సగభాగం ఉన్న మహిళల గురించి మాట్లాడి ఈనాడు మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఒక తపన పెట్టుకున్నాం. కాబట్టి ఈరోజు కేవలం మొదటి మాత్రమే. మనం ముందు ముందు మహిళలను గొప్పగా తయారు చేయడానికి బ్రహ్మాండమైన ప్రణాళిక తయారు చేసినాం. గడిచిన ప్రభుత్వం, నేను ఇప్పుడే నేను మన డిఆర్డిఏ పీడీ గారితో మాట్లాడుతూ అడిగిన, అమ్మ పది సంవత్సరాలు వాళ్ళైతే ఎప్పుడు ఉంటారు, పది సంవత్సరాలు మీరు గత ప్రభుత్వంలో ఏమన్నా మహిళలకు ఇచ్చిండ్రా అంటే ఒక్క రూపాయి కూడా మహిళలకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఆనాడు ఉంది. ఈరోజు కోట్ల రూపాయలు ఇవ్వడానికి ప్రణాళికలు సిద్ధం చేసినామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈరోజు ఇంతకుముందు ఒక సోదరి మన అడిగింది, మాకు ఆర్టీసీ బస్సు కావాలనో లేకపోతే మాకు పెట్రోల్ పంప్.